Telangana రాజకీయాల్లో phone tapping వ్యవహారం లేపిన రాజకీయ ప్రకంపనలు అన్నీ ఇన్ని కావు. ప్రతిపక్ష నేతల ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ల సంభాషణలన్నీ kcr వింటున్నాడంటూ అప్పటి ప్రతిపక్ష, ఇప్పటి అధికార పక్ష కాంగ్రెస్ నేతలు చాలా ఆరోపణలు చేశారు. కానీ అప్పుడు ఆ ఆరోపణలకు ఆధారాలు లేవు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి ఈ విషయంపై ఫోకస్ చేశారు. సీఎం ఆదేశాలతో అధికారులు తీగలాగడంతో ఈ వ్యవహారం డొంకంతా కదిలింది. Special intelligence bureau DSP Praneeth Rao phone tapping చేసినట్లు అధికారులు నిర్ధారించారు. దీంతో ప్రణీత్ రావును సస్పెండ్ చేశారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాబోతుంది అని తెలియగానే ఎస్ఓటీ రూమ్ లో ఉన్న హార్డ్ డిస్క్ కు కొన్ని సాఫ్ట్ ఫైల్స్ ప్రణీత్ రావు ధ్వంసం చేశాడని నిర్ధారించారు. కానీ ఆ ఫైల్స్ లో ఏముంది అనేది మాత్రం ప్రస్తుతానికి సస్పెన్స్. అయితే ప్రణీత్ రావుతో ఈ వ్యవహారం మొత్తం kcr చేయించాడంటూ అరుణ్ కుమార్ అనే లాయర్ పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. పంజాగుట్ట పిఎస్ లో kcr మీద ఫిర్యాదు చేశాడు. సీఎంకు తెలియకుండా ఇంటెలిజెన్స్ బ్యూరోలో ఏం జరిగే అవకాశం లేదని, కాబట్టి ఈ కేసులో kcr ను వెంటనే అదుపులోకి తీసుకుని విచారించాలంటూ కేసు పెట్టారు. ఈ కేసులో kcr ను A1 గా చేర్చాలంటూ డిమాండ్ చేశారు. చాలా కాలంగా కాంగ్రెస్ నేతలు కూడా బీఆర్ఎస్ గురించి ఇదే ఆరోపణ చేస్తున్నారు. బీఆర్ఎస్ పెద్దలే ఈ వ్యవహారం మొత్తం నడిపించారంటూ చెప్తున్నారు. దీంతో ఇప్పుడు నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది సస్పెన్స్ గా మారింది. ఇప్పటికే ప్రణీత్ రావు పోలీసుల అదుపులో ఉన్నాడు. ఇప్పుడు నిజంగానే kcr కూడా ఈ వ్యవహారంలో లింకులు ఉన్నాయని ఆధారాలు దొరికితే kcr ను పోలీసులు అదుపులోకి తీసుకునే ఛాన్స్ కూడా ఉంది. అదే జరిగితే తెలంగాణలో రాజకీయ ప్రకంపనలు చెలరేగడం గ్యారంటీ.